రేయ్, వాడు స్కూల్ పిల్లోడ్రా, నువ్వేంట్రా వాణ్ణి మందేమంటావు?
వాడు భయపడ్డాడు మాస్టర్, మధ్యలోనే ఆగిపోయాడు.
భయపడలేదు, ఆలోచించి కొంచెం తడబడ్డాడు. తప్పు ఒప్పు అనేవి భయపడే వాళ్ళు చెప్పే మాటలు. భుజబలం ఉండేవాడు గోండాలనే ఉంటాడు, బుద్ధి బలం వాడేవాడు నాలా ఉంటాడు. ఈ రెండు వాడుకునేవాడు గురునాథులా ఉంటాడు. నువ్వెలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి మైకల్. వాడు కొన్ని విషయాలకు దూరంగా ఉంటాడు. అలా దూరంగా ఉన్నాడు కదా అని వాడి మీద రాయి విసిరితే ఊరుకోడు, ఉప్పెనలా ఎగిసి పడతాడు. ఆ ప్రమాదాన్ని ఆపడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఆ స్కూల్ పిల్లవాడు మళ్ళీ వచ్చాడు రా, చూడండి.
మైకెల్.